ఇవ్వాలి.
కాగజ్ మద్దూర్ దళితుల శ్మశాన వాటిక హక్కు పత్రం, కాగజ్ మద్దూర్ దళితుల శ్మశాన వాటిక హక్కు పత్రం పంచనామా చేయాలి వెంటనే తహసీల్దార్ గారు, పంచనామా చేయాలి వెంటనే తహసీల్దార్ గారు, పంచనామా చేయాలి వెంటనే తహసీల్దార్ గారు, పంచనామా చేయాలి దళితుల శ్మశాన వాటికను వెంటనే, దళితుల శ్మశాన వాటికకు వెంటనే హక్కు పత్రాన్ని, కాగజ్ మద్దూర్ గ్రామంలో దళితుల శ్మశాన వాటిక హక్కు పత్రాన్ని వెంటనే, కాగజ్ మద్దూర్ గ్రామంలో దళితుల శ్మశాన వాటిక హక్కు పత్రం వెంటనే, కాగజ్ మద్దూర్ గ్రామంలో దళితుల శ్మశాన వాటిక హక్కు పత్రం వెంటనే, వెంటనే సర్వే నిర్వహించాలి, వెంటనే తహసీల్దార్ గారు పంచనామా చేయాలి, దళితుల శ్మశాన వాటిక కాగజ్ మద్దూర్లో వెంటనే పంచనామా. నర్సాపూర్ మండలంలోని కాగజ్ మద్దూర్ గ్రామంలో గల దళితుల శ్మశాన వాటికకు హక్కుపత్రం ఇవ్వాలని చెప్పి గత మూడు నాలుగు సంవత్సరాలుగా దళితులు అనేక రూపాల్లో ధర్నాలు, ఉద్యమాలు నిర్వహించినప్పటికీ ప్రభుత్వం వైపు నుంచి కానీ అధికార యంత్రాంగం వైపు నుంచి కానీ సరైనటువంటి స్పందన రాలేదు. గతంలో ఆర్డీఓ గారికి, తహసీల్దార్ కార్యాలయంలో, కలెక్టర్ కార్యాలయంలో కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. గత జూన్ నెల పదో తేదీ నాడు కూడా గ్రీవెన్సెల్లో జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము దరఖాస్తు చేసినాం. దరఖాస్తు చేసినప్పటికీ నెల రోజులు పూర్తిగా వస్తున్నా ఇప్పటి వరకు రెవెన్యూ కార్యాలయం నర్సాపూర్ వారు వచ్చి కనీసం పంచనామా కూడా నిర్వహించలేదు. ఇట్టి భూమిలో పంచనామా నిర్వహించి శ్మశాన వాటిక స్థా ఉన్నది ఇక్కడ బొందలున్నాయని చెప్పి కనుక ధృవీకరించినట్టయితే జిల్లా కలెక్టర్ గారు హక్కుపత్రం ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా కాకుండా కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు, కొంతమంది స్వార్థపరులు వచ్చి దళితుల శ్మశాన వాటిక మాది ఆన్లైన్లో మాకు వస్తుందని చెప్పి వాళ్ళ తప్పుడు రికార్డులు సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు నర్సాపూర్ మండల తహసీల్దార్ కార్యాలయం ముందు మరోసారి కాగజ్ మద్దూర్ గ్రామానికి సంబంధించినటువంటి దళితులందరూ కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. తహసీల్దార్ గారికి వినతిపత్రం కూడా సమర్పించడం జరిగింది. ఇప్పటికైనా నర్సాపూర్ తహసీల్దార్ కార్యాలయం నుండి వెంటనే పంచనామా నిర్వహించి తహసీల్దార్ జిల్లా కలెక్టర్ గారికి సిఫార్సులు పంపించాలని చెప్పి హక్కుపత్రం వచ్చే విధంగా రికమెండ్ చేయాలని చెప్పి మేము సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఈ రకంగా వెంటనే పంచనామా నిర్వహించినట్టయితే మేము అవసరమైతే రిలే నిరాహార దీక్షలు కానీ ఇతర రూపాల్లో పోరాటాలకు సిద్ధమవుతామని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.